ఇజ్రాయేల్లో ఎంతమంది కరువులు లేరు? కరువులో దేవుడు వారిని పోషించలేదా? కరువులు పోషించలేదు, దేవుడు వారిని పోషించాడు. నీ ఒక్క కుటుంబం దేవునికి భారం అయిపోద్దా? నీ ఒక్క కుటుంబాన్ని ఆయన పోషించలేకుండా ఉంటాడా? నీ ఒక్క కుటుంబాన్ని ఆయన కేర్ తీసుకుని వదిలేస్తాడా? సొంత నిర్ణయాలు, సొంత నిర్ణయాలు. చాలా సందర్భాల్లో మనం తీసుకున్న సొంత నిర్ణయాల వల్ల కలిగే నష్టము, కలిగే శ్రమని మరలా భర్తీ చేసుకోలేం. అబ్రహాం భర్తీ చేసుకోగలిగాడు, కానీ నయోమి భర్తీ చేసుకోలేకపోయింది. నిరీక్షణ కలిగిన గృహాన్ని విడిచి, రొట్టెల ఇల్లుని విడిచి, నిరీక్షణ లేని శపించబడిన మోయాబు ప్రాంతానికి వచ్చి సమస్తాన్ని కోల్పోయి ఇప్పుడు వెళ్తుంటే నయోమి వచ్చిందిరా, నయోమి వచ్చిందంటే నా నయోమనద్దు, మారానుడు, ఎందుకంటే నాలో మధురం లేదన్నది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. చాలా సందర్భాల్లో మనము దేవుని గురించి ప్రస్తావన వచ్చినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు సృష్టిని ప్రస్తావిస్తూ ఉంటాం. సృష్టి దేవునికి ప్రారంభం అనుకుంటే పొరపాటు. సృష్టికి మూలము దేవుడు, కానీ దేవునికి మూలం లేదు. ఎవరి చేత సృజించబడినవాడు, అంతము లేనివాడు, ఆద్యంతం లేనివాడు దేవుడు. దేవుడు అనబడిన వ్యక్తి ప్రారంభం లేదు, ముగింపు లేదు. ఇది అర్థం చేసుకోవడానికి, అన్వయించుకోవడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇదే నిజం. ఆది అంతం లేని వ్యక్తే దేవుడు. దేవుని ఎత్తును, దేవుని పొడవును, దేవుని లావును, దేవుని బరువును, లేకపోతే దేవుని ఏదైనా ఒక కొల పరిమాణంతో కొలుద్దాం అనుకుంటే అది మనుషుని యొక్క అవివేకం. మన పరిధి దేవుణ్ణి కొలిచే స్థాయి కాదు. రూపింపబడినది ఏది కూడా రూపించిన వాడిని ప్రశ్నించకూడదు. ఆయన రూపకర్త, మనం నిర్మించబడిన వారము. ఆయన నిర్మాణికుడు, మనము నిర్మాణము కనుక మనం ఆయన ప్రశ్నించజాలము. దేవుడు మానవుని సృజించి ఏదైనా వనములో వీరిని పెట్టిన తర్వాత సాతాను వీళ్ళని మోసగించాడు. ఎలా మోసగించాడంటే, ఈ పండు తింటే మీరు దేవుని వల్లే మారతారు అన్నాడు. అప్పటి వరకు వాళ్ళకి ఆశ లేదు పండు మీద, రోజు చూసినా దాని మీద ఎలాంటి ఉద్దేశం వారికి లేదు. ఎప్పుడైతే ఈ పండు తింటే అని ఒక ప్రశ్న వారి మధ్యలో ప్రారంభమైందో వెంటనే ఆ పండు తినడానికి ప్రారంభించారు, తిన్నారు.
వీళ్ళు దేవుని మహిమను కోల్పోయారు, నిరీక్షణను కోల్పోయారు, దేవునితో ఉన్న బంధాన్ని కోల్పోయారు. మరలా తిరిగి వీళ్ళు దేవునితో జత కట్టుతాము, మనం మరలా తిరిగి దేవునితో కలుసుకుంటాం, మరలా పూర్వపు స్థితి దేవునితో మనకు ఉంటుంది అనే ఆలోచన వాళ్ళకి రాలేదు. ఎందుకంటే ఆయన వెళ్ళగొట్టాడు, కంచి వేశాడు, తురిమేశాడు. అయితే దేవుడికి ఒక ఆలోచన ఉంది. పాపం చేసిన మనిషి పాపంలో చనిపోకూడదు. వాడు పాపంలోనే చనిపోతే వాడు నేరుగా నరకానికి వెళ్ళిపోతాడు. వాడు పాపంలో చనిపోకపోతే, వాడు పాపంలో చనిపోకుండా పరిశుద్ధతను స్వతంత్రించుకుంటే మరలా నన్ను చేరుకుంటాడు అని యేసు ప్రభువారు భూమి మీదకి రావాలి అనే ప్రణాళికను అప్పుడే సిద్ధపరిచేశాడు. అయితే ఆయనకు ఒక వంశావళి కావాలి, ఒక జనాంగం కావాలి. ఆ జనాంగం ద్వారా మొదట ఆయన నిరీక్షణ కలిగి చేయాలనుకున్నాడు. ఆ నిరీక్షణ కలిగి ఆ నిరీక్షణ వైపు చూస్తూ దేవుడు వస్తాడన్న ఆశతో ప్రజలు ఎదురు చూడాలి అని ఆశపడ్డాడు. అలా ఆశపడి ఒక జనాంగాన్ని ఎన్నుకోవాలనుకున్నప్పుడు దేవుడు ఎన్నుకున్న వ్యక్తి అబ్రహాము. అబ్రహాము ప్రత్యేకమైనవాడేం కాదు, ఆయన స్పెషల్ కాదు. భూమి మీద ఒక జనాంగం దేవుడు కావాలనుకున్నప్పుడు ఒక మనుషుని ఎన్నుకున్నాడు. ఆ మనుషుడు అబ్రహాం అంతే. అయితే అబ్రహాములో ఉన్న క్వాలిటీ ఏంటంటే సత్యాన్వేషణ, దేవుని గురించి ఆలోచన కలిగిన వాడు, దేవుని తెలుసుకోవాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవునితో మాట్లాడాలి అని ఆశ కలిగిన వాడు కనుక అబ్రహాంను ఎంచుకున్నాడు. అంతేకాని అబ్రహాం స్పెషల్ కాదు. 12వ అధ్యాయము 1వ వాక్యం మనం చదువుతున్నప్పుడు ఆదికాండంలో అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి. 12వ అధ్యాయము 1వ వాక్యం, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము.
యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం వెళ్ళుము.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, స్తోత్రమయ్యా, ఈ రాత్రి నీ మాటలు ధ్యానించగలిగిన కృపను మీరు మాకు ఇవ్వండి. నీ మాటలు వివరిస్తూ ఉండగా నీ మాటలు మేము అర్థం చేసుకునే కృపను దయచేయండి. సమయోచితమైన ప్రతి మాటను మీరు నా నోటి నుంచండి. నిరీక్షణ కలిగిన జీవితాలు మేము జీవించుటకు, మా జీవితాన్ని చూస్తే మా వెనకటి తరానికి ఒక నిరీక్షణ కలుగుటకు అటువంటి జీవితాన్ని మేము జీవించే విధంగా మీ రాత్రి మా జీవితాలు మీరు కట్టమని, సమస్త విషయాల్లో మీకు మహిమకరంగా మా జీవితాలు మీరు ఉంచుకున్నామని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం ఏమి స్పెషల్ కాదు, అబ్రహాం స్పెషల్ కాదు, ఒక సామాన్య వ్యక్తే. అయితే దేవుడు ఎంచుకున్నాక అబ్రహాం స్పెషల్గా మారాడు. దేవుడు ఎంచుకున్నాక అబ్రహాము స్పెషల్గా మారాడు. పేతురు ఏం స్పెషల్ కాదు. ఒక మాట చెప్పాలంటే తన వృత్తి కూడా తను పర్ఫెక్ట్గా చేయలేకపోయాడు. రోజు చేపలు పడటానికి వెళ్ళేవాడు, కానీ వలేస్తే చేపలు పడల. పైపెచ్చు దేవునితో అంటాడు, రాత్రంతా శ్రమ పడ్డాం, మాకేమీ దొరకల. అంటే వీళ్ళ వేట ఎప్పుడు? మా దగ్గరున్న వలలతో రాత్రిపూట చేపలు పడతాయి కాబట్టి రాత్రి ప్రయాసపడ్డాం. రాత్రిపూట వేసే వలలు వేరు, పగలు పూట వేసే వలలు తెలుసా? దానికన్నా ఒప్పుకుంటారా? అలేలుయా. పులసల నువ్వు వెళ్తావు కదా, పులసలు ఎప్పుడు వేస్తారు? సాయంత్రం వేసి కట్టేసి వచ్చేస్తారు. మధ్యరాత్రికో వేకోజామునో ఉదయాన్ననో వెళ్ళి తీసుకొస్తారు. అలా పడిపోయి ఉంటాయి. ఆ పులసలకే మంచి మంచి చేపలు పడతాయి. రాత్రంతా శ్రమ పడ్డాను, నా వల్ల కాలేదు, అయినను నీ మాట చొప్పున వల వేస్తాను. ఆయన దగ్గర ఉన్న వలేమో రాత్రి చేపలు పట్టే వల, ఇప్పుడు వేస్తుందేమో దేవుని మాట మీద. విస్తారమైన చేపలు పడ్డాయి. పేతురికి ఆశ్చర్యం వేసింది. పేతురికి ఆశ్చర్యం వేసారే, రాత్రిపూట వేసే చేపలకి, రాత్రిపూట వేసే వాళ్ళకి పగల చేపలు పట్టడం ఏంటి అని ఈయనలో ఏదో విశేషం ఉంది. మొత్తానికి మనోడిని వాడేసుకుందాం అనుకున్నాడు, మనోడిని వాడేసుకుందాం అనుకున్నాడు. దరికిరాక యేసుప్రభు అన్నాడు, నేనే మిమ్మల్ని వాడుకున్నాను, నా వెంబడి వచ్చేయండి అన్నాడు. చేపలు పట్టడం కాదు, మనుషులు పట్ట జాలరగా చేస్తానన్నాడు. పూర్వము ఏమీ లేని ఏది చేతకాని వ్యక్తి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఎంత ప్రత్యేకం అంటే పేతురు నీడ కోసం ఎదురు చూశారు జనాలు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు నీడ కోసం ఎదురు చూశారు. పేతురు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటేనంట ఎండ ఏ పక్క ఉందో చూసుకొని, నీడ ఏ పక్క పడుతుందో చూసుకొని, ఆ నీడ పడే చోట ఆ దారిలో రోగులందరిని వరుసగా పడుకోబెట్టేవాళ్ళంట. వాడు ఏ రోగం కలిగినోడైనా పేతురు నీడ పడితే హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు అబ్రహాం కూడా అంతేనండి. అబ్రహాము స్పెషల్ కాదు, దేవుడు పిలిచాక అబ్రహాము ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. అయితే వీళ్ళల్లో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి. వీళ్ళు పిలువబడగానే రాగానే పర్ఫెక్ట్గా లేరు. మనకి ఎలా తెలుస్తుందంటే 12వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదవండి. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను,
ఆ దేశంలో కరువు భారముగా నున్నందున
ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున
అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు.
అబ్రాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. పిలిచింది ఎవరు? పిలిచింది ఎవరు? దేవుడు. కరువు వచ్చింది, ఎవరిని అడగాలి? నీ తండ్రి నుంచి అబ్రహామును పిలిచింది ఎవరు? దేవుడు. నీ తండ్రి నుంచి విడిచేయి, నీ అన్నదమ్ముల్ని విడిచేయి, వారందరిని విడిచేయి, నేను చూపించే దేశానికి రమ్మంటే వచ్చావు. ఇప్పుడు కరువు వచ్చింది, ఎవరిని అడగాలి నువ్వు? దేవుణ్ణి అడగాలి. ఐగుప్తులో ధాన్యం ఉందని, ఐగుప్తులో సమృద్ధి ఉందని, ఐగుప్తులో క్షేమం ఉందని, అక్కడైతే బ్రతకచ్చని ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. మన సొంత నిర్ణయాల వలన మనం సమస్యలు కొందెచ్చుకుంటాం. ఇదే అధ్యాయంలో 15వ వాక్యం చదువుతున్నప్పుడు శారా అందంగా ఉండలోకే శారా నిమిత్తమై శారా అందాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వెళ్ళి రాజుగారి దగ్గర పొగిడారు. మన ఊరికి ఇద్దరు వలస వచ్చారండి, అన్న చెల్లెలు వాళ్ళు. ఎవరాళ్ళు? వాళ్ళు చెల్లెలు ఉంటుంది రాజుగారు. అబ్బా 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 ఏముంటుంది రాజుగారు. ఈ రాజుకిదో కోరిక, వాళ్ళ చెల్లెలు ఎట్టుంటుందో చూడాలి, చెల్లెలు ఎట్టుంటుందో చూడాలి, చెల్లెలు ఎవడురా అంటే ఎవరు అబ్రహాం అంటాయా, బాగానే డబ్బులు గిబ్బులు ఉన్నాయి, మంచోడే, మంచి కుటుంబంలాగే ఉంది, మన ఊరికి వచ్చారు, కరువు ఉందంటే వెళ్ళి వాళ్ళ చెల్లెల్ని తీసుకెళ్ళంటారు, నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. వాళ్ళు వచ్చి అబ్రహాం చెల్లెల్ని తీసుకెళ్లారు, అబ్రహాం భార్యను తీసుకెళ్లారు. అబ్రహాం చెల్లెలు బాగుందా అని చెప్పారు కదా వాళ్ళు. వాళ్ళు వచ్చి అబ్రహాం చెల్లెల్ని తీసుకెళ్లారు, అబ్రహాం భార్యను తీసుకెళ్లారు. సమస్య ఎక్కడ ప్రారంభమైంది? సొంత నిర్ణయాలతో. అబ్రహాం రాగానే అన్ని వంట పట్టేలు అబ్రహాంకి. అబ్రహాం రాగానే అన్ని తెలిసిపోవాలి అబ్రహాంకి. కొన్ని ఒడిదుడుకులు పడ్డాడు, కొన్ని ఒడిదుడుకులు పడ్డాడు. చివరికి అబ్రహాము జీవితం ఎలా వెళ్ళిందంటే ఎవడు కూడా అబ్రహాము స్థాయిని చేరుకోలేనంత నిరీక్షణ కలిగిన జీవితానికి వెళ్ళిపోయింది. ఎవడు కూడా అబ్రహాము విశ్వాసాన్ని తాకలేనంత అంత విశ్వాస స్థాయికి వెళ్ళలేనంత స్థితికి వెళ్ళిపోయింది. కానీ ప్రారంభంలో మాత్రం ఆ స్థితి ఆయనకి లేదు. మన దైనందిన జీవితాల్లో దేవుడు మనల్ని పిలిచాడు. మన ద్వారా ఎదుటి వారికి నిరీక్షణ కలుగు చేయాలనో, మన ద్వారా దేవునికి ఎదుటి వారికి దేవుని గురించి తెలియపరచాలనో, మన ద్వారా లోకాన్ని రక్షించాలనో పిలిచాడు. ఈరోజు పరిపూర్ణ స్థాయి మనలో ఉండకపోవచ్చు. ఈరోజు పరిపూర్ణమైన స్థితి మనలో ఉండకపోవచ్చు. అబ్రహాములాగా సొంత నిర్ణయాల మీద మనం ఆధారపడి ఉండొచ్చు. అబ్రహాములాగా సొంత నిర్ణయాల్లో సొంత మాటలు, అంతేకాదు నేను ఏం చెప్పానో అదే చెప్పు, ఎవడైనా అడిగితే ఆయన ఎవరు అంటే మా అన్నయ్య అండి అని చెప్పు అన్నాడు. ఈయన సొంత నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా తన నిర్ణయాలను ఎదుటి వాళ్ళు పాటించాలి అని ఒక ఆజ్ఞను జారీ చేశాడు. తద్వారా సమస్యను కొని తెచ్చుకున్నాడు. ఇవన్నీ ఒడిదుడుకులు పడి లేచిన తర్వాత లోతుకి అబ్రహాంకి గొడవ వచ్చిన తర్వాత లోతుకి అబ్రహాము ఛాయిస్ ఇచ్చాడు. ఏమని? ఇక్కడ మన ఇద్దరం కలిసి బ్రతకలేం, నివసించలేం, కాబట్టి నువ్వు ఒక ప్రక్కకి వెళ్తే నేను ఒక ప్రక్కకి వెళ్ళిపోతా అంటే లోతు మంచి ప్రదేశం తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు అబ్రహాం ఏం చేయాలి? ఇప్పుడు తాను కూడా ఏదో కొండకి ఏదో పర్వతం ఎక్కి ఎక్కడ ఆహారం ఉందో చూసుకోవాలి. కానీ అబ్రహాం ఏం చేస్తున్నాడంటే దేవుడు మాట్లాడేంత వరకు ఎదురు చూశాడు. చూసారా? ఒకప్పుడు అబ్రహాంకున్న స్థాయికి, ఒకప్పుడు అబ్రహాంకున్న ఆలోచనలకి, ఒకప్పుడు అబ్రహాం అవలంబించిన పద్ధతులకి, ఇప్పుడు తను చేసే పద్ధతులకి వ్యత్యాసం ఉంది. మన దైనందిన జీవితాల్లో నిరీక్షణ కలిగిన జీవితం మనం జీవించాలన్నా ఎదుటి వారికి, వెనకటి తరానికి, లేకపోతే ప్రక్క వారికి మన జీవితం ఒక నిరీక్షణగా నిదర్శనంగా నిలబడాలన్నా అది ప్రారంభంలోనే 100కు 100% నేను సక్సెస్ అనుకుంటే మనం అవివేకులమే. పొరపాట్లు ఉంటాయి. దావీదు జీవితంలో పొరపాట్లు ఉన్నాయి, సరి చేసుకున్నాడు. ఇది తప్పు అని తెలిస్తే, ఇది పొరపాటు అని తెలిస్తే మరెన్నడూ దాన్ని చేయకుండా వదిలిపెట్టాడు. దావీదేమి పరిశుద్ధుడేమి కాదు. దావీదు ప్రతిదీ చక్కగా పద్ధతిగా పరిశుద్ధంగా ప్రవర్తించలేదు. తప్పులు పొరపాట్లు చేశాడు. ఇది తప్పు, ఇది పొరపాటు అని తెలిస్తే మరలా దాన్ని చేయకుండా విడిచి బ్రతికాడు. అందుకే దేవుడు దావీదు గురించి చెబుతున్నప్పుడు అతడు నా హృదయానుసారుడు అంటాడు. అతడు నా హృదయానుసారుడు. అబ్రహాము జీవితంలో కూడా ఇలాగే ఒడిదుడుకులు వచ్చాయి. అయితే తుదకు ఆయన స్థాయి ఎవడు చేరుకోలేనంత స్థాయికి వెళ్ళిపోయింది. రెండో వ్యక్తిని మనం చూస్తే రూతు గ్రంథము 1వ అధ్యాయము 1-2 వాక్యాలు చదువుదాం. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు
దేశములో కరువు కలుగగా యూదా బేత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను
తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని
వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
జాగ్రత్తగా వినాలి. తీసుకెళ్ళింది నయోమి కాదు. నయోమి తీసుకెళ్ళిందా? ఎల్మెలెక్ అనే తన భర్త మధురం మధురం ఏమన్నాడు? అరే నయోమి అంటే మధురమే కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే ఫారిన్ కంట్రీస్లో అయితే భార్యని భర్త, భర్తని భార్య హనీ అని పిలుస్తారు. ఏమని? హనీ అంటే తేనె ఎక్కువగా తింటే కక్కేస్తావరా అని చెప్పాడు ఒక జ్ఞాని. అధికంగా తిన్నామంటే కక్కేస్తావరా అన్నాడు. మధురం మధురం, నువ్వు మధురంగా ఉండాలంటే ఇక్కడ ఉండకూడదమ్మా, వెళ్ళిపోదాం అని మోయాబుకు తీసుకెళ్ళాడు. ఈ మధురాన్ని మోయాబుకి తీసుకెళ్ళాడు. ఈ మోయాబు ఎవరంటే లోతు సంతతి. ఎవరి సంతతి? ఆదికాండము 13వ అధ్యాయము 12వ వాక్యం. ఆ మైదానంలో సొదొమ దగ్గర గుడారం వేసుకున్నాడు, లోపల కాదు. మనం కిందకి ఇలా చదువుకుంటూ వెళ్ళి 19వ అధ్యాయము 1వ వాక్యానికి వెళ్ళినప్పుడు దేవుని దూతలో సొదొమకి వెళ్తున్నప్పుడు బయట లోతున్నాడు, ఇల్లు లోపల ఉంది. అర్థమవుతుందా? సొదొమ దగ్గరగా ఆ మైదానంలో ఇల్లేసుకున్న ఈయన దేవుని దూతలు సొదొమ దగ్గరికి వచ్చే సమయానికి ఈయన బయట ఉన్నాడు, ఇల్లు లోపల ఉంది. తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకి తెలుసు. ఈ నయోమి ఆ మోయాబు ప్రాంతం వెళ్ళిపోయింది. అక్కడ ఆహారం ఉంది అని. ఆహారం అయితే ఉంది కానీ ఆశీర్వాదాన్ని కోల్పోయారు. దేవుడు కొన్ని సూచనలు ఇచ్చాడు. ఫస్ట్ చూసిన ఏంటంటే ఎవరు ప్రేరేపించి తీసుకొచ్చాడో చనిపోయాడు. అప్పటికి తన పెద్ద కొడుక్కి తన చిన్న కొడుక్కి ఈ నయోమి మోయాబీ స్త్రీల వివాహం చేసేసింది. దేవుడు చాలా చక్కగా ఇజ్రాయేల్కి బోధపరిచాడు, అన్ని స్త్రీలు మీరు వివాహము ఆడకూడదు. మనం ఇంకా చక్కగా నేను చేసుకుంటే అన్యురాలు కూడా ధనురాలు అయిపోద్ది, మారిపోద్ది అనుకుంటాం. మోయాబీలను చేసుకున్నాడు. ఎవరిని? దేవుడు చాలా చక్కగా చెప్పాడు, అన్నులతో మీరు వియ్యం పొందొద్దు, వాళ్ళతో మీరు సాంగత్యం చేయకూడదు. పెద్ద కొడుకు చచ్చిపోయాడు, చిన్న కొడుకు కూడా చచ్చిపోయాడు. అప్పుడు భయం కలిగింది మధురానికి. భయం కలిగి కోడలు పిలిచి చెప్పిందమ్మా, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి. మీరు మీ ఇంటికి వెళ్ళిపోయారంటే మీకు మరలా వయసులో ఉన్నారు కాబట్టి మీ తల్లిదండ్రులు మీకు మరలా వివాహం చేస్తారు, నా దగ్గరికి వస్తే అన్ని కష్టాలేనమ్మా, వెళ్ళిపోండి అంటే ఓర్ప ఏడ్చి అత్తని ముద్దు పెట్టుకుని అత్త అట్ట కాదట్ట, నేను వదిలిపెట్టలేను అత్త నేను అన్నది అయిపోయింది. రూతుకు కూడా సేమ్ ఆఫర్. రూతేమో నీ దేవుడే నా దేవుడు, నీ జనాంగమే నా జనాంగము, నువ్వెక్కడ చనిపోయి మృతి పొంది పాతి పెట్టబడతావో నేనును అక్కడే చనిపోయి అక్కడే మృతి పొంది అక్కడే పాతి పెట్టబడతాను. భర్త చనిపోతే అత్తతో ఈ మాట చెప్పగలిగిన కోడళ్ళు ఎంతమంది ఉంటారు? అత్తకు ఆస్తి ఉంటే కాదు, వెనక పొలాలు స్థలాలు ఉంటే కాదు. ఇప్పుడు అత్తతో వెళితే అత్తకున్న ఆస్తిని విడిపించాలి, అత్తతో వెళితే అత్తను పోషించాలి, అత్త బాగోగులు చూడాలి, అత్త కోసం పనిచేసి పెట్టాలి, అత్తను సంరక్షించాలి. ఆ స్థితిలో ఆ స్థాయిలో రూత్ అంటున్నమాట, నువ్వెక్కడ చనిపోయి మృతి పొంది పాత పెడితే నేను కూడా అక్కడే చనిపోయి మృతి పొంది పాత పెట్టబడతాను అన్నది. బెత్లెహేము అంటే రొట్టెల ఇల్లు, సమృద్ధికరమైన ఇల్లు, దాన్ని విడిచేసింది. ఈరోజు సమృద్ధికరమైన దేవుని విడిచేసి మన జీవితంలో చాలామంది వేటి వేటి వెంబడో పరిగెత్తుతాం. మనం పరిగెత్తేది సమృద్ధి కాదు. మీరు ఎండమావులు అని చాలాసార్లు వినుంటారు, ఎప్పుడన్నా చూసారా? ఎండాకాలం బైబస్ మీద తారు వెళ్తుంటే వాటర్ ఉన్నట్టు ఆవిరి అలా లగిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇవి అరణ్యాల్లో ఎక్కువగా కనబడతాయి. అరణ్యాలు ఎండమావులు అంటారు. ఈ ఎండకి విసికి వేసారిపోయినాడు, ఆ మా ఎండమావును చూసి అక్కడ దాహం తీర్చుకోవచ్చు, అక్కడ నీళ్ళు ఉన్నాయని ఆశతోటిగా వెళ్తాడు. అక్కడ మరి కొద్ది దూరం అలాగే కనపడుతుంటుంది, ఆశగా దాని వైపు వెళ్తాడు. అక్కడ వీడు తిరిగి తిరిగి చావడం తప్పించి ఇంకేమి. సో అలా కనపడే ఎండమావులు వెంబడి మనం పరిగెత్తున్నాము, కానీ దేవుని వెంబడి మనం పరిగెత్తడం చేయట్లే. ఆ సమృద్ధి బెత్లెహేం అంటేనే రొట్టెల ఇల్లు. ఇవి ఎప్పుడు వచ్చింది తెలుసా బెత్లెహేంకి? దేవుడు తన ప్రజలను దర్శించడనే సంగతి ఆమెకి వినబడగా, అమ్మో మీ ఊరునే, ఎవరు మీ ఊరునే, అక్కడ బాగా ఆహారం దొరుకుతుందంటమ్మా అని ఎవరో చెబితే అప్పుడు వెళ్ళిపోదాం అనుకుంది. ఇజ్రాయేల్లో ఎంతమంది కరువులు లేరు? కరువులో దేవుడు వాడిని పోషించలేదా? కరువులు పోషించలేదు, దేవుడు వాడిని పోషించాడు. నీ ఒక్క కుటుంబం దేవునికి భారం అయిపోద్దా? నీ ఒక్క కుటుంబాన్ని ఆయన పోషించలేకుండా ఉంటాడా? నీ ఒక్క కుటుంబాన్ని ఆయన కేర్ తీసుకుని వదిలేస్తాడా? సొంత నిర్ణయాలు, సొంత నిర్ణయాలు. చాలా సందర్భాల్లో మనం తీసుకున్న సొంత నిర్ణయాల వల్ల కలిగే నష్టము, కలిగే శ్రమని మరలా భర్తీ చేసుకోలేం. అబ్రహాం భర్తీ చేసుకోగలిగాడు, కానీ నయోమి భర్తీ చేసుకోలేకపోయింది. నిరీక్షణ కలిగిన గృహాన్ని విడిచి, రొట్టెల ఇల్లుని విడిచి, నిరీక్షణ లేని శపించబడిన మోయాబు ప్రాంతానికి వచ్చి సమస్తాన్ని కోల్పోయి ఇప్పుడు వెళ్తుంటే నయోమి వచ్చిందిరా, నయోమి వచ్చిందంటే నా నయోమనద్దు మారానుడు, ఎందుకంటే నాలో మధురం లేదన్నది. ఈ మాట అంటే పర్లేదు కానండి, అక్కడ ఒక మాట అన్నది, సర్వశక్తి గల దేవుడు, మొత్తం నష్టపోయా నేను, ఎవడో ఒకరి మీద వెయ్యాలిగా, సర్వశక్తి గల దేవుడు నాకు దుఃఖం కలుగజేశాడు. సర్వశక్తి గల దేవుడు చెబితేనే నువ్వు మోయాబు వెళ్ళావా? సర్వశక్తి గల దేవుడు చెబితేనే మోయాబు స్త్రీలని బిడ్డలకి వివాహం చేసావా? సర్వశక్తి గల దేవుడు చెబితేనే మోయాబు పట్టణంలో స్థిరపడిపోదాం అనుకున్నావా? ఇప్పుడు ఎవరి మీద వేస్తున్నారు నింద? సర్వశక్తి కలిగిన దేవుడు. మోసపోకుడు దేవుడు విక్కరించబడడు, నువ్వు ఏది విత్తితే దాన్నే కోస్తావు. అబ్రహాము జీవితం మొదట తడబడిన తుదకు ఎవ్వడు చేరుకోలేనంత స్థాయికి వెళ్ళిపోయాడు. నయోమి కుటుంబం మొదట్లో బాగా బతికినట్టు అనిపించినా తుదకు ఎవడు పోల్చుకోలేనంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయింది. ఈరోజు మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? పూర్వం ఉన్న భక్తితో, పూర్వం ఉన్న మన ఆలోచనలతో, పూర్వం మనం జీవించిన జీవితంతో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్ అనిపిస్తుందా? ఇప్పుడు బాగుపడ్డట్టు అనిపిస్తుందా? నయోమి దేవుని సామర్థ్యత మీద నమ్మకం లేక మోయాబు వెళ్ళి సమస్తాన్ని పోగొట్టుకొని తిరిగి వస్తుంటుంది. సర్వశక్తుడు దుఃఖం కలుగు చేశాడని దేవుని మీద నిందేసే స్థాయికి వెళ్ళిపోయింది. నిరీక్షణ కోల్పోయింది. తన జీవితంలో భర్తను, కుమారులు ఇద్దరిని కోల్పోయింది. తిరిగి వస్తే తన ఇల్లు అప్పుల్లో ఉంది. తన ఇల్లు ఎక్కడ ఉంది అంటే వీళ్ళు ఊరు వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు ఏమి చేసి వెళ్ళారు? ఊరు వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు ఏం చేశారు? అప్పులు చేసి వెళ్ళారు. ఇప్పుడు ఆ అప్పుల కోసం వాళ్ళు ఆస్తి పట్టేసుకున్నారు. వాటిని విడిపించేవాడు ఒకడు కావాలి. విడిపించగలిగిన సమీప బంధువుడు బోయాజు. మనల్ని విడిపించగలిగిన సమీప బంధువుడు యేసయ్య. ఒక్క మాట మీకు గుర్తు చేస్తా. ఆది కాండం 37వ అధ్యాయం 5వ వాక్యం. యోసేపు ఒక కలగని తన సహోదరులతో అది తెలియజెప్పగా
ఒక కలగని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద పగబట్టిరి.
పగబట్టిరి. యోసేపు గురించి వివరంగా చెప్పనవసరం లేదు మనకి. కలల రాజు. ఏం రాజు? కలల రాజు. కలగన్నాడు. ఈ బుడ్డోడు గమ్మున ఉండొచ్చుగా, ఏం చేశాడు? అన్నలకు చెప్పాడు. చూడండి ఎంత ఏర్షో. ఎదిగేది ఎవడు? తమ్ముడేగా. ఎదిగేది ఎవడు? తమ్ముడేగా. బలర్పించినప్పుడు కయ్యూని ఏబెల విషయంలో ఎవరు బలి అంగీకరించాడు దేవుడు? తమ్ముడిదేగా, రక్త సంబంధిగా, ఒకే తల్లి బిడ్డలేగా, ఒకే తండ్రి బిడ్డలేగా. సహించలేని తత్వం అప్పటి నుంచే ఉంది. అంటే వీడు గొప్పడైపోతాడు, మేము వాడి కింద ఉండాలా అనే తత్వం అప్పటి నుంచే ఉండాలి అంతే. యాకోబు మనష్షేని ఎఫ్రాయిముని దీవిస్తున్నప్పుడు చిన్నోడి మీద కుడి చేసి పెద్దోడి మీద ఎడం చేయిస్తే యోసేపు, ఏ మా నాన్నకి కళ్ళు పోయినరా, కళ్ళు కానట్లేదని, నాన్నగారండి నాన్నగారండి మీరు తప్పండి, ఆడిని ఇటుపెట్టి ఈడిని అటు పెట్టండి అండి, పెద్దోడి మీద కుడి చేసి చిన్నోడి మీద ఎడం చేయండి అంటే ఆయన ఏమన్నాడు? నా కుమారుడా నాకు అది తెలియను, కళ్ళు పోయి నేను చేయలే, నాకు అది తెలుసు, ఎవరిని ఎలా దీవించాలో నాకు తెలుసు, నాకు తెలుసు అని వాళ్ళ దగ్గర లాగించుకొని స్మెల్ చేశాడు. వాసన చూసి యెహోవా దీవించిన చేను పైరు వల్లే ఉన్నది అని దీవించాడు. దీవించి ఒక మాట అంటాడు, వీడు పెద్దోడు గొప్పడవుతాడు కానీ వీడు ఇంకా గొప్పడవుతాడు రా అన్నాడు. వీడు గొప్పడవుతాడు, పెద్దోడు కుడి చేయి ఎడం చేయకున్న పెద్దోడు గొప్పడవుతాడు కానీ కుడి చేస్తున్న చిన్నడు ఇంకా గొప్పడవుతాడు. ఎందుకు? నేనే దానికి సాక్ష్యం. నేనంటే ఎవరు? నేను కదా, యాకోబు. ఎందుకు? మా అన్నను పక్కన పడేశాడు దేవుడు, నేనేదో మోసం చేశాను అనుకుంటున్నారు కానీ నేను గర్భంలో ఉన్నప్పుడు చెప్పాడు రా దేవుడు నేను గొప్పవాడిని అవుతానని. పెద్దోడు గొప్పవాడు అవుతాడు కాదు కంట్ల, చిన్నోడు వాడికన్నా గొప్పవాడు అవుతాడు అని చెప్పాడు. ఇప్పుడు తమ్ముడు గొప్పవాడైతే అన్నలు సంతోషపడచ్చుగా. తమ్ముడు గొప్పవాడు అన్నలు సంతోషపడచ్చు, సంతోషపడకూడదు. ఒకే తల్లి బిడ్డలైనా వేరువేరుగా ఉంటేనే వాళ్ళకు గుర్తింపు ఉంటుంది. నీ బిడ్డలైనా నీ తల్లిదండ్రులైనా లేకపోతే నీ తోబుట్టువులైనా నీకంటే వాడు గొప్పవాడైతే దాన్ని స్వాగతించడం నేర్చుకోవాలి. అయితే యోసేపు అన్నలు స్వాగతించలేకపోయి యోసేపు అనేవాడిని భూమి మీద లేకుండా చేద్దాం అని నిర్ణయించుకున్నారు. అయితే రూబేనా పెద్దోడు దానికి ఒప్పుకోలే, అరే తప్పురా, మన రక్తం చంపకూడదు అని చెబితే రూబేన్ని కొంచెం అటు ఇల్లు తీసుకెళ్ళి అమ్మేశారు. వచ్చి ఆ గోతులు అలా చూశాడు, లోపల లేడు. రే ఏడురాడంటే ఎక్కడున్నాడు, పోతే పోయలే అంటే బట్టలు చించుకొని ఇటు అయ్యో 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 ఆ చిన్నవాడిని గురించి నా తండ్రి అయితే నేనేమి చెప్పాలని ఏడ్చాడు. అలాంటి మనసు ఎవరికి లేదు. అయితే దేవుడు ఎప్పుడైతే నువ్వు దీవించబడతావని చెప్పాడో మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తామంటే, ఇప్పుడు దేవుడు ప్రవచనం ద్వారానో, వాక్యం ద్వారానో, కళ ద్వారానో, దర్శనం ద్వారానో, దేవుని సేవకుల ద్వారా లేకపోతే ఎవరి ద్వారా మనతో మాట్లాడాడు. మాట్లాడగానే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే ఈ రోజు నుంచి అన్నీ మారిపోతాయి అనుకుంటాం. ఈ రోజు నుంచి అన్నీ మారిపోతాయి ఇంకా అనుకుంటాం. ఏం మారదు. ఆ రోజు నుంచి అసలు కథ ప్రారంభమైతే యోసేపు కూడా నువ్వు సింహాసనం ఎక్కుతావంటే వెంటనే కాదు, పరీక్షలు ఉంటాయి, పాస్ అవ్వాలి. ఎలా అంటే ఎన్ని విధాల శ్రమను అనుభవించాలో అన్ని విధాల శ్రమను అనుభవించాడు. ఎన్ని విధాల శ్రమలను, అన్ని విధాల శ్రమలను అతడు అనుభవించిన శ్రమలన్నింటిలో కంటే, బహు కష్టమైంది ఏంటంటే ఫతీఫరి భార్య తన వస్త్రాలు లాగినప్పుడు పాపం చేయకుండా పారిపోవటం, నిగ్రత. అతడు నపుంసకుడు కాదు. నపుంసకుడు అంటే అర్థమవుతుందా నా భాష? యాజకుని కుమార్తెను వివాహం చేసుకున్నాడు, తనకి పిల్లలు పుట్టారు, వాళ్ళ ఎఫ్రాయిము మనస్సేలు. అతనికి మగతనం లేక పారిపోలా, కోరికలు లేక పారిపోలా, దేవుడు చూస్తున్నాడు భయంతో పారిపోయాడు. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం కొరకు ఎన్ని పరీక్షలు నెగ్గాడో, నిందల అవమానాలు మోసాడు, కుటుంబానికి దూరం అయిపోయాడు, నిద్రలేని రాత్రులు గడిపాడు, బానిస బ్రతుకును బ్రతికాడు. ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే ఏ నేరము తెలియకుండా, ఏ పాపం తెలియకుండా ఒక తప్పును తన మీద మోపడింది. ఇవన్నీ దాటుకొని వెళితేనే ఆ కల నెరవేరింది. ఇదంతా ఒక ఎత్తు అయితే 17 సంవత్సరాలు ఈయన బానిస బ్రతుకు బతికితే 93 ఏళ్ళు ఐగుప్తులో ఉన్నాడు. మొత్తం 110 సంవత్సరాలు బతికాడు ఈయన. అయితే మరణం సమీపించినప్పుడు ఇజ్రాయేల్ని దగ్గరికి పిలిచి నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని చూడవచ్చును అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన జీవితంలో అన్నిటికంటే గొప్ప స్టేట్మెంట్ ఏంటంటే నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని చూడడానికి వస్తాడు, ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళిపోతాడు. ఇది మనకి శాశ్వతం కాదు, మనం ఇక్కడ ఉండం, మన పట్టణం ఇది కాదు, ఎక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్తున్నప్పుడు నా ఎముకలు మీరు ఇక్కడ వదిలిపెట్టడానికి వీలు లేదు, నా ఎముకలు తీసుకెళ్ళి, హల్లెలూయా. ఎక్కడ ఎవరు చెప్పారు ఈ మాట? దేవుడు ఎవరికి చెప్పాడు ఆ భూమిని ఇస్తానని? అబ్రహాంకి చెప్పాడు, ఇస్సాకు, యాకోబు గడిచిపోయాడు. ఇప్పుడు యోసేపు చెబుతున్నాడు, నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని చూడవచ్చి ఎక్కడి తీసుకో. చూడండి, ఆదికాండం 50వ అధ్యాయము 25, 26 వాక్యాలు. ఆదికాండం 50వ అధ్యాయం 25, 26 వాక్యాలు. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఎక్కడి నుండి తీసుకొని పోవాలని.
చూడవచ్చును. అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని చెప్పి ఇశ్రాయేలు కుమారులు మరియు మోషే యోసేపు ఎముకలను
నిర్గమకాండము 13:19. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చి అతడు దేవుడి నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను అక్కడి నుండి తీసుకొని పోవాలని ఇజ్రాయేల్ చేత
తీసుకొని వచ్చి అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చెను. అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలుల చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను.
రూఢీగా ప్రమాణం చేసుకుని ఉండేది కనుక మోషే ఆ ఎముకలు జాగ్రత్తగా తీసుకొని వచ్చి చెబుతున్నాడు, రే బాబు ఎముకలు జాగ్రత్త, కానానికి వెళ్ళాక వీటిని ఎక్కడ సమాధి చేయాలి. రేపు మధ్యాకాశానికి యేసు ప్రభు వచ్చినప్పుడు యోసేపు ఐగుప్తు నుంచి లెగడు. ఎక్కడి నుంచి లెగుతాడు? వాగ్దానం చేయబడిన భూమిలో నుంచి. ఎంత నిరీక్షణ కలిగినాడో, ఎంత నిరీక్షణ కలిగినాడో. ఈరోజు మనల్ని చూసి మన జీవితం, మనం చనిపోయే దశ దగ్గరికి వచ్చినప్పుడు బిడ్డల్ని పిలిచి ఏం చెబుతాం? దేవుడు చూడడానికి వస్తాడు, మిమ్మల్ని వదిలిపెట్టడు. చనిపోతూ నిరీక్షణతో కూడిన మాటలు నూరిపోసాడు యోసేపు. ఈరోజు నా బ్రతుకు నా వెనకటి తరానికి నిరీక్షణ కలుగు చేయాలంటే నేను చనిపోతున్న దశలో, నా అంత దశలో, నేను ఈ భూమిని విడిచి వెళ్తున్నప్పుడు నా వెనకటి తరానికి ఏదైనా నిరీక్షణ కలిగిన విశ్వాసాన్ని పంచగలగాలి. దావీదు మరణ పడకలో ఉన్నప్పుడు సొలొమోన్ని పిలిచి, నా కుమారుడా సొలొమోనా, లోకులు పోయే మార్గం నేను పోతున్నాను అన్నాడు. ఏమన్నాడు? దావీదు ముందా, యోసేపు ముందా? యోసేపు ఏమన్నాడు? దేవుడు వస్తాడురా, చూస్తాడురా, కనాను తీసుకెళ్తాడు అన్నాడు. దావీదు ఏమన్నాడు? లోకులు పోయే అందరితో ఇప్పుడు పోతున్నా అంటారా అని చెబుతున్నాడు. కానీ ఈరోజు మనకు నిరీక్షణ ఉందా లేదా? మనం ఏం చెప్పాలి? నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని చూడ వచ్చును, ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు అనే నిరీక్షణ నీ కుటుంబానికి, నీ వెనక తరానికి విడిచిపెట్టగలగాలి నువ్వు. అదే నిరీక్షణ కలిగిన జీవితం జీవించడం అంటే. యోసేపు పరిశుద్ధతతో బతికింది ఒక ఎత్తు అయితే, యోసేపు పవిత్రతను కాపాడుకుంది ఒక ఎత్తు అయితే, యోసేపు సమస్యల గుండా వచ్చింది ఒక ఎత్తు అయితే, యోసేపు దేవుడు చూపించిన కలను నెరవేర్చుకోవడానికి తన జీవితాన్ని కట్టుకుంది ఒక ఎత్తు అయితే, అతడు మరణ దశలో చెబుతున్నాడు, దేవుడు చూడ మిమ్మల్ని నిశ్చయంగా చూడ వచ్చును, మిమ్మల్ని ఆయన విడిచిపెట్టడని. అలాంటి నిరీక్షణ కలిగిన బ్రతుకు, నిరీక్షణ కలిగిన జీవితం మనము కూడా కలిగి జీవించి మన వెనుకటి తరానికి నిరీక్షణను నూరు పోసుదముగాక.